గణనాథులు ఒక్కొక్కటిగా గంగమ్మ ఒడికి చేరుతున్నాయి. నగరం నలుమూలల నుండి వచ్చిన గణపయ్యలతో ట్యాంక్ బండ్ ప్రాంతం కోలాహలంగా మారింది. భాగ్యనగరంలో గణపయ్య నిమజ్జనాలపై మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ రోజున నిమజ్జనాలు కూడా అంతే నిర్విఘ్నంగా జరిపారు. అయితే మధ్యాహ్నం చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ వినాయకుడిని ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనం చేసిన తర్వాత వెంటనే బాలాపూర్ వినాయకుడిని కూడా నిమజ్జనం చేయడం జరిగింది. అయితే అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ తర్వాత తెలుగు తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుండి చాలా వినాయకులు అయితే ఆగిపోయి ఉండడం జరిగింది. అక్కడ నుండి మెల్లమెల్లగా ఇప్పటి వరకు కూడా నిమజ్జనాలు అనేవి నిర్విఘ్నంగా జరపడానికి అయితే అలా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మొత్తం హుస్సేన్ సాగర్ చుట్టూ చూసుకున్నట్లయితే దాదాపుగా ముప్పై ఎనిమిది క్రేన్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జిహెచ్ఎంసీ పగడ్బందీగా ప్లాన్స్ చేసినట్లయితే చెప్పడం జరిగింది. లాస్ట్ టైం కంటే ఈసారి చూసుకున్నట్లయితే నిమజ్జనాలు అన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగాయని అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇంకా ఉదయం వరకు కూడా ఇలాగే కొనసాగే అవకాశం ఉందని, ఈసారి ఖైరతాబాద్ గణనాథుని టైంకి నిమజ్జనం చేశామని, ఆ తర్వాత అన్ని నిమ్ వినాయకులను కూడా అదేవిధంగా ఎప్పటికప్పుడు నిమజ్జనం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు చుట్టూ చూసుకున్నట్లయితే చాలా మంది భక్తులు లక్షల్లో రావడం జరిగింది. కొంతమంది నిమజ్జనం చేయడానికి వచ్చిన భక్తులు అయితే ఇంకా లక్షల్లో ఉన్న చాలా మంది భక్తులైతే కేవలం వీక్షించడానికి వచ్చిన వారే. ఈ రోజు నవరాత్రులు పూర్తి చేసుకొని నిమజ్జనం చేసుకుంటున్న సందర్భంగా ఆఖరిసారిగా దర్శనం చేసుకొని హారతి అయినా తీసుకోవాలని చెప్పి చాలా మంది భక్తులైతే ఇక్కడికి రావడం జరిగింది. అయితే వారి దగ్గర చుట్టూ చాలా ప్రాంతాల వారైతే రావడం జరిగింది. వారి దగ్గర చెరువులు ఉన్నప్పటికీ కూడా ట్యాంక్ బండ్లోనే నిమజ్జనం చేయాలన్న ఒక ఆశతోనైతే ఇక్కడ దాకా గంటల తరబడి ప్రయాణం చేసి అయితే ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనం చుట్టూ ఒక వ్యూ అయితే చూసుకోవచ్చు. విజువల్స్ లో చూసుకున్నట్లయితే మొత్తం వీధి దీపాలతో ఎంతో కలర్ఫుల్ గా కనిపిస్తున్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈసారి వినాయక చవితి ఉత్సవాలు ఎంత ఘనంగా జరిగాయో చూసుకోవచ్చు. ఏర్పాట్లు కూడా ప్రభుత్వం అదే విధంగా చేసింది అని అయితే తెలియజేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే బల్దియా కూడా ఎప్పటికప్పుడు షిఫ్ట్ల వారీగా పదిహేను వేల మందిని సిబ్బందిని అయితే రంగంలోకి దించడం జరిగింది. మొత్తంగా గజ ఈతగాళ్ళని మాత్రమే పెట్టి ఆ జిహెచ్ఎంసీ సిబ్బందిని అయితే నిమజ్జనం చేయడానికి క్రేన్ల సహాయం ద్వారా లోపలికి పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం షిఫ్ట్ల వారీగా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక షిఫ్ట్కి ఇరవై ఐదు వేల మంది పోలీస్ బందోబస్తులు అయితే పనిచేయడం జరిగింది. అయితే ఈ రోజు రాత్రి అంతా కూడా ఇలాగే నిమజ్జనాలు కొనసాగే అవకాశం అయితే ఉందని తెలియజేయడం జరిగింది. అయితే ఈ దీనిపైన స్పందించిన కమిషనర్ ఆనంద్ కూడా ఇదే విధంగా చెప్పడం జరిగింది. బుధవారం రోజున మధ్యాహ్నం వరకు కూడా నిమజ్జన అన్నిటినీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. నిమజ్జన కార్యక్రమంలో భక్తులకు మరియు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే మనమైతే ప్రస్తుతం ట్యాంక్ బండ్ దగ్గర ఒక వ్యూ చూసుకున్నట్లయితే భక్తులు మరియు క్రెయిన్స్ వీధి దీపాల మధ్యలో అన్ని ఎంతో ఘనంగా జరుగుతున్నట్లుగానైతే మనకు కనిపిస్తూ ఉంది. అయితే ప్రతిసారి కంటే ఈసారి వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే చాలా వినాయక చవితి సందర్భంగానైతే చాలా మంది అన్నదాన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. వాటి దగ్గర చాలా మంది ఇక్కడ చుట్టూ ఉన్న భక్తులు మాత్రం కడుపు నిండా అన్నం తిని ఇళ్లకు వెళ్ళేలాగా చూస్తూ ఉన్నారు. అయితే చాలా మంది వేరే వేరే ప్రాంతాల నుండి విదేశీయులు కూడా ఇక్కడ నిమజ్జనాన్ని వీక్షించడానికి రావడం జరిగింది. వారందరికీ మంచి దర్శనం దొరికిందనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో Gautami reporting from Hyderabad hmtv.